అందరికీ నమస్కారం. ప్రియమైన రాష్ట్ర ప్రజానీకానికి యావత్తు కూడా ఈరోజు జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం రేపు తెల్లవారితే 14వ తారీఖున జరుపుకోవడానికి సిద్ధపడుతున్నటువంటి ఈ సందర్భంలో పోరాడుదాం పోరాడుదాం పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అన్నటువంటి స్వరంతో రండి రండి కదల రండి కదల రండి కదం తొక్కుదాం కదల రండి జన సైనికులారా అని చెప్పి ఇస్తున్నట్టు నినాదం. ఇవన్నీ కూడా మార్కిజ భావజాలానికి చాలా దగ్గర భావం. ఇది మార్కిజం ఇచ్చినటువంటి పిలుపు. పోరాడితే పోయేదేమీ లేదు, ప్రపంచ కార్మికులారా ఏకమ కండి, పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అని చెప్పి ఆనాడు కార్ల్ మార్క్స్ ఇచ్చినటువంటి నినాదం ఇది. ఆ నినాదమే ఈరోజు జనసేన పార్టీ ఆ నినాదాన్ని అందుకుంది. మేము ఎప్పుడూ చెప్తున్నది ఏంటంటే, ఆ పార్టీ పుట్టిందే ఒక భావజాలం. ఏ భావజాలం? విప్లవ భావజాలం. విప్లవ భావజాలానికి మరి సెగ్వేరా బొమ్మలు, సెగ్వేరా ఆలోచనలు, సెగ్వేరా తాలూకా ఆశయాల కోసం పుట్టినటువంటి పార్టీ. అయితే ఇటీవల కాలంలో అధికారం కోసము, లేకపోతే ఇంకొకటి ఏమో ఆశించో, లేకపోతే ఇంకొక రూపంలో కూడా మతోన్మత పార్టీలతో కొన్ని శక్తులతో కలిశారు. మరి ఆ కలవటం వల్ల ఈరోజు అధికారంలోకి చేపట్టుకొని, అధికారం కొంత కొద్ది గొప్ప అధికారం చేపట్టుకొని ఒక డిప్యూటీ సీఎంగా శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. మరి రేపు 14వ తారీఖున జరగబోయే ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మీరు మీ తీర్మానాలు భవిష్యత్తు ఉద్యమాల కోసం, పోరాటాల కోసం, మరి రానున్నటువంటి కాలంలో కూడాను ఉచిత విద్య, వైద్యం, మరి రైతులకు సక్రమైనటువంటి మార్గంలో ఉచిత విత్తనాలు, అలాగే స్వామినాథ కమిషన్ రిపోర్టు అమలు చేయడం, అలాగే ఈ రాష్ట్రంలో కోనేరు రంగారావు భూ కమిటీ సిఫార్సులు కోటి ఎకరాల ప్రభుత్వ భూమి ఉన్నదని చెప్పారు. కానీ అలాంటి తీర్మానాలు చేసి ప్రజల పార్టీగా నిలబడతారని, ప్రజల్లో మీరు ఒకరుగా నిలబడతారని, ఇది ప్రజల్లో నుంచి పుట్టుకొచ్చిన పార్టీ అని ఆ నినాదంతో నిబ్బరంగా, నిండుగా, మరి ధైర్యంగా చెప్పగలుగుతారని, రేపు ఇలాంటి తీర్మానాలు చేసి ప్రజల్లో ఉండి మరి ఈ రాష్ట్రంలో ఒక పెద్ద పార్టీగాను అలాగే దేశంలో కూడా ఎలగాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఆకాంక్షిస్తున్నాం, ఆశపడుతున్నాం, ఆలోచన చేస్తూ ఉన్నాం. ఆ దశగా మరి జనసేన పార్టీ ఆవిర్భావ సందర్భంగా మరి అధ్యక్షులు మరి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా అడుగులేసి తీర్మానాలు చేసి ప్రజలకు పిలిపేవాలని చెప్పేసి సందర్భంగా నేను.